హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు momos చేశాను. vegmomos ఇవి. నాన్ వెజ్తో కాకుండా నార్మల్గా వెజిటేబుల్సే పెట్టి చేశాను. ఇది ఎలా చేయాలో చూసేయండి. మరి ముందుగా చిన్న క్యాబేజీ ముక్క తీసుకొని కట్ చేసుకోవాలి. అందులోనూ ఒక ఆనియన్ కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే 2 ఎండుమిర్చి కూడా వేసుకోవాలి కారం కోసం. మొత్తం గ్రైండ్ చేసుకోవాలి. మరీ పేస్ట్ లాగా కాకుండా చిన్న చిన్న పలుకుల్లా ఉండేలాగా చూసుకోండి. కొన్ని ఎండుమిర్చిలు వాటర్లో నానబెట్టి పక్కన ఉంచుకోండి. నెక్స్ట్ 2 కప్స్ మైదా పిండి తీసుకోవాలి. నేను ఈ పిండికి సరిపడా 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేస్తున్నాను. మీరు తీసుకునే పిండికి తగ్గట్టుగా సాల్ట్ వేసుకోండి. అలాగే కొంచెం కొంచెంగా వాటర్ వేసుకొని కలుపుకోవాలి. మనం చపాతీ పిండిని ఎలా అయితే కలుపుకుంటామో అలా కలుపుకోవాలి. పిండి మరీ గట్టిగా కాకుండా అలానే మరీ లూజ్గా కాకుండా నార్మల్గా మన చేయి దానిపై పెడితే అంటకుండా చూసుకోవాలి. అంతే, కాసేపు దాన్ని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టఫ్ ప్రిపేర్ చేసుకోవాలి. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని క్యూమిన్ సీడ్స్ కొన్ని వేసుకొని వేయించాలి. తర్వాత ఆయిల్ కొంచెం వేసుకోవాలి. నెక్స్ట్ ఒక ఆనియన్ కట్ చేసుకొని వేసుకొని బాగా వేగాలి. కొంచెం జింజర్ అలాగే గార్లిక్ పేస్ట్ వేసుకొని బాగా వేగాలి. పచ్చివాసన పోయేంత వరకు వేపాలి, లేదంటే ఆ స్మెల్ ఉండిపోతుంది. దీంట్లో నేను వెజిటేబుల్స్ కొన్ని వేస్తున్నాను. అలాగే ముందుగా గ్రైండ్ చేసుకున్న క్యాబేజీ పేస్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ కొన్ని చిన్న చిన్నగా కట్ చేసుకున్న క్యాబేజీ ముక్కలు వేసుకోవాలి. నెక్స్ట్ రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఈ స్టఫ్ని స్టీమ్ కూడా చేసుకోవచ్చు, బట్ నేను ఆయిల్లో ఫ్రై చేస్తున్నాను. మరీ ఆయిల్ ఎక్కువ కాకుండా నార్మల్గా ఫ్రై చేస్తున్నాను. ఇది లో ఫ్లేమ్లోనే చేయాలి. ఇది అయ్యాక స్టఫ్ని పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ సాస్ ప్రిపేర్ చేసుకుందాము. ముందుగా నానబెట్టిన ఎండుమిర్చి కొన్ని తీసుకోవాలి. అలాగే కొన్ని టమాటాలు పొట్టు తీసి నేను వేసుకుంటున్నాను. ఇవి బాగా గ్రైండ్ చేసుకోవాలి, పలుకులు పలుకులు లేకుండా చేసుకోవాలి. నెక్స్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని కొన్ని క్యూమిన్ సీడ్స్ అలాగే మస్టర్డ్ సీడ్స్ వేసుకోవాలి. ఇవి కొంచెం వేగనివ్వాలి. కొంచెం ఆయిల్ వేసుకొని హీట్ అయ్యాక టమాటా ప్యూరీ అందులో వేసుకొని బాగా వేగాక కొంచెం వాటర్ వేసుకోవాలి. అందులో 1 స్పూన్ పసుపు వేయాలి. నెక్స్ట్ 1 స్పూన్ కారము, అలాగే రుచికి తగినంతగా సాల్ట్ వేసుకోవాలి. 1 స్పూన్ క్యూమిన్ పౌడర్, అలాగే 1 స్పూన్ చక్కెర వేసుకోవాలి. 5 మినిట్స్ పచ్చివాసన పోయేంత వరకు ఉంచాలి. అంతే, సాస్ రెడీ అయిపోయింది. నెక్స్ట్ momos ప్రిపేర్ చేసుకోవాలి. ముందుగా ప్రిపేర్ చేసుకున్న పిండి ముద్దని తీసుకొని దాంట్లో నుంచి చిన్న చిన్న ఉండలుగా తీసుకొని చపాతీ అయితే మనం ఎలా చేస్తామో అలా పేమాలి.
మరీ చపాతీలాగా రౌండ్గా ఏం రానవసరం లేదు, నార్మల్గా పేమితే చాలు. అలాగే ఇది మరీ లావుగా కాకుండా కొంచెం సన్నగా పేమాలి. ఇప్పుడు ఇవి చిన్న చిన్నగా రౌండ్ షేప్లో చేసుకోవాలి. నేను వీటికి బౌల్ యూజ్ చేశాను. మీరు బౌల్ అయినా లేదంటే గ్లాస్ కూడా యూజ్ చేయవచ్చు. రౌండ్గా మాత్రం రావాలి. గ్లాస్తో చేస్తుంటే మరీ చిన్నగా వస్తున్నాయి, అందుకే నేను కప్పే యూజ్ చేస్తున్నాను. ఇప్పుడు ఒక్కొక్కటి తీసుకొని ముందుగా ప్రిపేర్ చేసుకున్న స్టఫ్ని ఇందులో పెట్టాలి. ఫస్ట్ ఇది హాఫ్కి ఫోల్డ్ చేసుకోవాలి. స్టఫ్ బయటకు రాకుండా ఎడ్జెస్ మొత్తం క్లోజ్ చేయాలి. ఆ రెండు ఎడ్జెస్ కూడా మళ్ళీ కలపాలి. ఒకవేళ ఆ ఎడ్జెస్ కానీ అంటకపోయినట్లయితే మనము స్టీమ్ చేసేటప్పుడు స్టఫ్ మొత్తం బయటకు వచ్చేస్తుంది. ఒకవేళ మీకు గనక పొడిబారినట్లు అంటకపోయినట్లు అయితే కొంచెం వాటర్లో మైదా పిండి కలిపేసి ఆ ఎడ్జెస్ దగ్గర రాయండి, చక్కగా అంటుతుంది. అలానే అన్నీ కూడాను ప్రిపేర్ చేసుకోవాలి. మీకు నచ్చిన షేపుల్లో చేసుకోవచ్చు. నేను డిఫరెంట్ డిఫరెంట్ షేపుల్లో చేశాను. మీకు ఏదైనా నచ్చినట్లయితే ఆ షేప్ చేయండి. బట్ ఎడ్జెస్ మాత్రం చక్కగా క్లోజ్ చేయండి, లేదంటే స్టఫ్ బయటకు వచ్చేస్తుంది. నేను కూడా ఈ momos ఫస్ట్ టైం ట్రై చేస్తున్నానండి, కానీ చాలా బాగా వచ్చాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, మాకు కూడా కొంచెం సపోర్ట్గా ఉంటుంది. నేను ఈ విధంగా అన్నీ ఫోల్డ్ చేశాను. నేను ఇదే ఫస్ట్ టైం చేస్తున్నాను, బట్ బాగానే వచ్చాయి. కొన్ని సరిగ్గా రాలేదు, ఇంకా కొన్ని బాగానే వచ్చాయి, పర్లేదు. ఈ momos చేసుకునే షేప్లు షాపుల్లో కూడా దొరుకుతాయి, మీరు దాంట్లో కూడా తీసుకోవచ్చు, నార్మల్గా కూడా చేసుకోవచ్చు. లేదు ఈ షేప్లు ఇవి మా వల్ల కావు అన్న వాళ్ళైతే ఫ్లిప్కార్ట్లో దొరుకుతున్నాయి, 200 ఉంటుంది, కావాలంటే తీసుకోవచ్చు. నేను ఈ విధంగా అన్నీ ప్రిపేర్ చేసుకున్నాను. నెక్స్ట్ ఇవన్నీ కూడాను స్టీమ్ చేసుకోవాలి. నేను ఇప్పుడు ఇవన్నీ కూడాను స్టీమ్ మిషన్లో చేస్తున్నాను. మీ దగ్గర ఒకవేళ ఈ స్టీమ్ మిషన్ లేదన్నట్లయితే ఇడ్లీ పాత్రలో ఇడ్లీ ఎలా అయితే పెడతారో అలానే ఇవన్నీ కూడా పెట్టి స్టీమ్ చేసుకోవచ్చు, బాగా వస్తాయి. నేను 20 మినిట్స్ స్టీమ్ చేసుకున్నాను. చక్కగా అయితే స్టీమ్ అవుతున్నాయి. అప్పుడప్పుడు చెక్ చేసుకోవాలి వాటర్ ఉన్నాయా లేదా అన్నది. చక్కగా నోరూరించే momos రెడీ అయిపోయాయి. లోపల స్టఫ్ అయితే చక్కగా ఉడికిపోయింది, ఎందుకంటే ముందుగానే మనం ఫ్రై చేసుకున్నాం కదా, ఈ స్టీమ్లో మరికొంచెం చక్కగా ఉడికిపోయింది. పిండి కూడాను మైదా పిండి చక్కగా ఉడికింది స్టీమ్ అవ్వడం వల్ల. టమాటా సాస్లో ముంచుకొని తింటుంటే చాలా బాగుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.